అనుకోని పరిస్థితుల్లో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది దాని తరమలా స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము దీన్ని నెల్లూరు నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా నెల్లూరుని పెట్టాలనే ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు దాన్ని ఎన్టీఎన్టీ రోడ్లు కాడి నుంచి పార్కులు కాడి నుంచి స్కూల్ డెవలప్మెంట్ చేశారు తన సొంత నిధులు గవర్నమెంట్ నిధులు కాదండి ఇది గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది సొంత నిధులు యాభై వేలు ఇరవై ఐదు వేలు పదివేలు ఎక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు పది లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగులు తెరిసే విధంగా చేయమన్నారు దానికోసం స్థానికులందరితో కలిసి మేము ఇక్కడ నిలబడి అందరం కలిసి చేస్తున్నాం అని మేము తెలియజేస్తున్నాం సంతపేట మార్కెట్లో అగ్ని ప్రమాదం అగ్ని ప్రమాదం జరగడం జరిగింది దాన్ని నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు గతంలో ఇక్కడ ఉండే నాయకులు స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలు అన్ని కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బ తినిందో వాళ్ళకి ఎనిమిది మందికి యాభై వేల రూపాయలు చొప్పున అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి పదహారు వేల చొప్పున అలాగే సింపుల్గా ఇరవై ఇరవై ఐదు వేలు సారీ ఇరవై ఐదు వేలు పదహారు మందికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళు ఏదైనా బట్టలు తడిచిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఏమీ లేదనుకున్న ముప్పై మందికి పదివేల రూపాయలు లెక్కన ఇవ్వడం జరిగింది అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పియడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి ఏకైక వ్యక్తి నెల్లూరులో పొంగూరు నారాయణ అని మిమ్మల్ని అందరినీ మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను కూర ఒకరు వచ్చి అనుమానాస్పదంగా ఇక్కడ కాలిపోతే ఏదో ఒకటి చెప్పి డిమాండ్ చేసి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్పిపోయారు నేను వాళ్ళందరికీ ఒకటే విన్నవిస్తున్నాను నారాయణ సారు అప్పుడే కాదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు ఒక టూ త్రీ ఇయర్స్ అప్పుడు త్రీ ఇయర్స్ బిఫోర్ వైసీపీ ప్రభుత్వం ఉంది అధికారంలో ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు ఇక్కడ పెన్నా నది ఒడ్డున మా ఓటర్కి వస్తే ఊర్నమెంట్ సొమ్ము తోటి అన్నో సదుపాయాలు కలిగించడం జరిగింది కానీ ఖర్చు వాళ్ళకి నాలుగు రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది కానీ మా ప్రభుత్వం తరపున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రులను ఇచ్చి అత్యధికంగా నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా నేను ఒకటే చెప్తున్నా కాకాడు గోవర్ధన్ రెడ్డి గారికి అయితే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితే ఊరికే ఉంటున్నారు మీరు మాట్లాడుతుంటే ఆ రోజు నోరు వేసుకొని మీరే మాట్లాడారు ఈ రోజు కూడా ప్రతిపక్షంలో ఉండి మీరే మాట్లాడుతున్నారు ఆ రోజు అధికార పక్షంలో ఉండి మా మీద కేసులు పెట్టారు ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా వరద చల్లుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను మాట్లాడటం చదవకపోతే మీరు ఎవరి దగ్గరైనా నేర్చుకోండి కానీ మాట్లా ఈ రోజు మాట్లాడుతూ ఉంది కల్ది మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలుగా వేరే వెరైటీగా చేస్తున్నారంట అబ్బా మహిళగా నేను అసలు ఆ ారాయణ గారు అని చెప్తూ అందరికీ గానీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు